ఎన్నికల ముందు ఒక్క మాట, ఎన్నికల తర్వాత ఒక్క మాట మాట్లాడటం కాంగ్రెస్ పార్టీకి చెల్లుబాటు అవుతుందన్నారు. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని వార్నింగ్ ఇచ్చారు. అన్ని రకాల వడ్లకు మద్దతు ధరతో పాటు బేషరతుగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై ధ్వజమెత్తారు. వరి ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లిస్తానని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పడం రైతులను మోసం చేసినట్లేనన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేసేంత వరకు ప్రజల గొంతుకగా బీఆర్ఎస్ పోరాడుతుందన్నారు.
ప్రజలను మోసగించి మభ్యపెట్టి తప్పుడు మాటలు చెప్పి అలవిగాని హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మరొక మారు తమ నిజస్వరూపాన్ని బయటపెట్టింది. ఇవాళ ఎలక్షన్కు ముందు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి ప్రకటించింది ప్రతి క్వింటాలు. అప్పుడు సన్న రకం దొడ్డు రకం అని ఏం చెప్పరా, కానీ ఇవాళ మరి కేవలం సన్న రకానికే ఇస్తామని చెప్పి మన రైతుల్ని ప్రజల్ని నిండా మోసం చేస్తూ ఉంది. మరి ఇటువంటి కాంగ్రెస్ పార్టీ వైఖరి నశించాలి. ఇది తప్పుడు ఆలోచన. మరి వేలాది మంది లక్షలాది మంది రైతులు నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. వారందరికీ కూడా పండించిన పంట అది ఏ రకమైనా ఎటువంటి వడ్లైనా వారందరికీ క్వింటాలకు ఐదు వందల చొప్పున బోనస్ చెల్లించాలని చెప్పి మేము brs party డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేము ఎలక్షన్కు ముందు ఏం చెప్పిందో మేము brs party తరఫున అందరికీ ప్రజలకు తెలియజేసినాం. ఇది మోసం, ఇది దగా, వీళ్ళు ఎప్పుడు ఈ హామీలు నెరవేర్చలేరని చెప్పినాం.